ఫస్ట్ దేవి ఎక్కడున్నావు, ఏం చేస్తాను, వస్తున్నా, from airport he'll come straight. ఏ బన్నీ వస్తానంటే లాస్ట్ టైం ఆ బూర్లు ఏ తిన్నావు తనకి ఇష్టం తెప్పించినంట. సో అసలు అల్లరల్లరిగా ఉంటుంది అనమాట.
ఓ.
అది for us it's beyond cinema. So అలాగే స్టూడియోకి వచ్చినప్పుడు ఆర్య 2 అది కూడా జరిగేటప్పుడు కానీ, మిగతా any like Son of Satyamurthy, July, మేము ఏ సినిమాలు చేసినా కూడా పాట చేసినప్పుడు స్టూడియోకి వచ్చేస్తారు కదా, వచ్చేసి ఇప్పుడు ఏ నీకు తెలుసు అక్కడ ఏం చేశాను అని అందరూ ఉంటాం, ఆ స్టెప్ అది చేసి చూపిస్తారు. సో మా వాళ్ళందరూ కనెక్ట్ అయిపోతారు కూడా, సార్ బన్నీ గారు మరి స్టెప్ చేసి చూపిస్తారు. సో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. So he is really like that. That's what ఇందాక ఒకటి నచ్చింది, నేను అదే చెప్పాను బన్నీలో నాకు నచ్చింది ఏంటంటే, ఇప్పుడు ఇందాక ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఆ పోస్టర్ చూసినప్పుడు అమ్మో కంపెనీ ఎవరన్నా చేసాడా అనుకున్నాను కదా, అది జనరల్గా హీరో జనరల్గా చెప్పరు, ఓపెన్ అప్ అవ్వరు, చెప్తే మళ్ళీ అది బాగోదేమో ఆ స్టేచర్కి అని. But he's like that. That is the main thing I like about him. And then when you like a person by his character, then you love him more when he puts in his hard work and does. అది రెండు యాంగిల్స్ ఉంటాయి, రెండు యాంగిల్స్ నచ్చితే చాలా నచ్చుతుంది.